ఈ వైవాహిక జీవితంలోనే అంతా దాగుందేమో అని అనిపిస్తుంది సార్.
కరెక్ట్.
అంటే వాళ్ళు కలిసి ఉండడమా, అభిప్రాయ భేదాలా, విడిపోవడమా, ఈ ఎఫెక్ట్ పిల్లల మీద పడడమా?
అవును. ఇది కూడా మంచి పాయింట్ చెప్పారు. ఈ కాన్షియస్ హోలిస్టిక్ లివింగ్లో, సమగ్ర జీవన విధానంలో ఇది కూడా ముఖ్యమైనటువంటి అంశము, ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ రిలేషన్షిప్స్. మన రిలేషన్షిప్స్ ఎంత కూడా ఒక చాలామంది బాధ పొందుతుంటారు. ఎందుకంటే అవన్నీ కూడా ఇబ్బంది కలిగ చేసే విధంగా ఉన్నాయి ఇప్పుడుండే ప్రజెంట్ సినారియోలో. ఎందుకంటే పెళ్లి చేసుకుంటారు, విడాకులు, ఒక నెలలోనే విడాకులు, కొట్టుకుంటారు. ఎందుకంటే ఆ సిస్టంలోనే ఎందుకు పెళ్లి చేసుకుంటానో వాళ్ళకి అవగాహన లేదు. నాకు ఆ వయసు వచ్చింది కాబట్టి పెళ్లి చేసుకుంటాను, అది కాదు. పెళ్ళి అంటే ఏంటి, తర్వాత వాళ్ళు న్యూ ఫ్యామిలీ స్టార్ట్ చేస్తే ఎందుకు పిల్లల్ని కనాలనుకుంటున్నారు, what is that they want, ఈ రిలేషన్షిప్లో ఏం కావాలి వాళ్ళకి, ఆ జ్ఞానం తెలియక ఎవరైతే జ్ఞానులు ఉంటారో వాళ్ళకి వాళ్ళ ఆత్మ నుంచి వాళ్ళకి ఆ సంబంధించినటువంటి ఆ జ్ఞానము, holistic way of looking at things అనేది తెలుస్తుంది.
ఓకే. ఇప్పుడు మనం గమనిస్తే సార్, వీటన్నిటికీ తోడు ఇప్పుడు లివ్ టుగెదర్ అనే కాన్సెప్ట్ కూడా బాగా ప్రబలిపోయింది అసలు. అంటే ఫారెన్ కల్చర్ కూడా మన మీద బాగా ఇంపాక్ట్ చూపిస్తూ ఉంది.
కరెక్ట్.
సో ఈ పరిపూర్ణమైన జీవన విధానంలో అందరూ కలిసి ఉండాలి, ఆనందంగా ఉండాలి, మోరల్స్ అనేవి ఉండాలి, విలువ గౌరవం పెంపొందాలి అని అంటే మౌలికంగా మైండ్ సెట్ ఎలా ఉండాలంటారు?
చాలామంది అనుకుంటారు మాకు స్వేచ్ఛ అనేది చాలా ఇంపార్టెంట్. spirituality లో ఒక మిస్అండర్స్టాండింగ్ ఉంది. ఇప్పుడు మేము ఎవరితోన్నా కలిసి ఉండొచ్చు, మేము లివ్ టుగెదర్ అనుకుంటే అది రాంగ్ కాన్సెప్ట్ అది. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు పుడతారనుకోండి, మళ్ళీ వేరే వాళ్ళతో వాళ్ళు జతకట్టి వాళ్ళు లివ్ టుగెదర్ చేస్తున్నారు. ఆ పిల్లవాడు తండ్రి ఎవరు అని అడిగితే ఆ తల్లిని నా తండ్రి ఎవరు అంటే వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది తెలియాలి. ఎందుకంటే ఆ బిడ్డ చూస్తాడు, నా తల్లి తండ్రి ఎవరు, వాళ్ళు వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ ప్రేమ, వాళ్ళ నుంచి ఆ జీన్స్ పాస్ అవుతాయి.
Yes sir.
అందుకే అది చాలా ఇంపార్టెంట్. చాలామంది స్వేచ్ఛని మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. అందుకే మన భారతదేశంలో ఈ యొక్క ఒక మ్యారేజ్ని సేక్రెడ్ అని అంటాం అనమాట.
ఓకే.
పెళ్ళి అనేది ఇద్దరు వ్యక్తులే కాదు, ఇద్దరు కుటుంబాల మధ్యన జరుగుతున్నటువంటి ఆ పెళ్ళి చాలా అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక అనుభవం, దాంపత్య యోగం అంటాం. అందుకే ఇద్దరు దంపతులు అవుతున్నారు, అది ఒక యోగమే. ఎలా కలిసి మెలిసి చిలక గోరింకల్లాగా ఉండగలగాలి అనేది ఈ ఆధ్యాత్మిక జ్ఞానం ద్వారా నేర్చుకోవాలి. ఒక మహిళని పురుషుడు గౌరవించాలి, ప్రేమించాలి, అభిమానించాలి, ఆరాధించాలి.
వారిలో ఉన్న అప్రిషియేట్ చేసే ఆ లక్షణాలు ఉండాలి పురుషుల్లో. అలానే స్త్రీ కూడా అంతే, తన పెళ్లి చేసుకున్నటువంటి హస్బెండ్ని యాక్సెప్ట్ చేయాలి, తన గతాన్ని యాక్సెప్ట్ చేయాలి, వాళ్ళ కుటుంబాన్ని, బ్యాక్గ్రౌండ్ని యాక్సెప్ట్ చేయాలి. జనరల్గా ప్రాబ్లమ్స్ అన్నీ తర్వాత వస్తాయి. ఎట్లా అంటే మీ కుటుంబంలో మా ఇన్లాస్ సరిగ్గా వాళ్ళ భాష నాకు నచ్చలేదు, వాళ్ళ పద్ధతులు నచ్చట్లేదు, అక్కడ కొట్టుకుంటారు మళ్ళీ, అందుకే విడాకులు తీసుకుంటారు. చిన్న చిన్న వాటికే ఇలా అయిపోతే ఇప్పుడు చాలా ఇష్యూస్, లీగల్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ విడాకులు ఇష్యూసే. ఆ కోర్టులో పైలప్ అయిపోయి ఉంటాయి, అది తేలవు ఆ కోర్టులో కేసులు, పోలీసుల్లో కేసులు, ఇవన్నీ పోవాలంటే ఫస్ట్ ఈ కాన్షియస్ స్పిరిచువల్ హోలిస్టిక్ లివింగ్ అనేది అందరికీ తెలియాలి ఈ జ్ఞానం.
Yes sir.
ఎందుకంటే అప్పుడే వాళ్ళు ఒక కపుల్, దంపతులు, అప్పుడే మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒక రాధాకృష్ణుల్లాగాను, లేకపోతే లక్ష్మీ విష్ణు లక్ష్మీనారాయణులు లాగాను, పార్వతీ శివుల్లాగాను, లేకపోతే సరస్వతి మాత బ్రహ్మలాగాను అలా జీవించగలరు.
నారాయణ లాగా,
ఎందుకంటే అవన్నీ కూడా ఎందుకు పెట్టారంటే మన పూర్వీకులు, అంటే ఇది అగెన్స్ట్ కాదు, ఋషులు కూడా పెళ్లి చేసుకునేవాళ్ళు, వాళ్ళేమి సెలిబసీ, బ్రహ్మచర్యము అలా ఏమి కాన్సెప్ట్స్ లేవు. వాళ్ళు చక్కగా వశిష్ఠ మహర్షి కానీ ఎవరు తీసుకున్నా కూడా ఋషులు చక్కగా దాంపత్య యోగం కూడా part and parcel, integral part అనమాట. చాలా రెస్పెక్ట్ఫుల్గా వాళ్ళు ఆ జీవన విధానం ఉండేది. అది పునరుద్ధరణ కావాలంటే ఇక్కడి నుంచే స్టార్ట్ చేయాలి. Conscious parenting, conscious living, conscious marriage, conscious communication with fetus, ఇవన్నీ కూడా, అండ్ ఫైనల్గా కాన్షియస్ వెకేటింగ్ the body.
బాగుంది సార్. నిజంగా ఒక కాన్షియస్నెస్ అనేది ఒక వ్యక్తి జీవితంలో ఒక పలు పార్శ్వాల్లో ఏ విధంగా ప్రభావితం చూపిస్తుంది అన్నది చాలా చక్కగా తెలియజేస్తారు. మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఒక పరిపూర్ణమైన ఆధ్యాత్మిక జీవన విధానంలో ఎలాంటి మార్పులు రావాలి, ఎలా ఉండాలి చాలా చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.